ఎనభై మూడు వేలు ఎనభై మూడు వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఎనభై నాలుగు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. ఎనభై నాలుగు వేలు ఎనభై నాలుగు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. ఎనభై నాలుగు వేలు ఈ సంవత్సరం అనుకుంటే మారెళ్ళ పేరెడ్డి గారు తొమ్మిదో సంవత్సరం ఇది. మారెళ్ళ పేరెడ్డి గారు ఎనభై నాలుగు వేలు ఎనభై నాలుగు వేలు ఎనభై ఐదు వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఎనభై ఐదు వేలు ఎనభై ఐదు వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఎనభై ఐదు వేలు ఎనభై ఆరు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. ఎనభై ఆరు వేలు ఎనభై ఆరు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. ఎనభై ఏడు లక్ష జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష జక్కిరెడ్డి లక్ష ఒక్క వెయ్యి మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష ఒక్క వెయ్యి మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష ఒక్క వెయ్యి లక్ష రెండు వేలు లక్ష రెండు వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష రెండు వేలు లక్ష మూడు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష మూడు లక్ష నాలుగు వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష నాలుగు వేలు లక్ష నాలుగు వేలు లక్ష ఐదు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. హలో బైక్ లక్ష ఐదు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష పదివేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష పదివేలు లక్ష పదివేలు లక్ష పదకొండు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష పదకొండు వేలు లక్ష పదకొండు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష పన్నెండు వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష పన్నెండు వేలు లక్ష పదమూడు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష పదమూడు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష పదమూడు వేలు లక్ష పద్నాలుగు వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష పద్నాలుగు వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష పదిహేను వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష పదిహేను వేలు లక్ష ఇరవై వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై ఒక్క వెయ్యి మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష ఇరవై ఒక్క వెయ్యి లక్ష ఇరవై రెండు వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష ఇరవై రెండు వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష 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 ముప్పై వేలు జక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. లక్ష హలో హలో లక్ష ముప్పై వేలు లక్ష ముప్పై ఒక్క వెయ్యి మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష ముప్పై ఒక్క వెయ్యి, లక్ష ముప్పై రెండు వేలు దగ్గర శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష ముప్పై రెండు వేలు, లక్ష ముప్పై మూడు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. లక్ష ముప్పై ఐదు వేలు, లక్ష ముప్పై ఐదు వేలు మారెళ్ళ పేరెడ్డి గారు. ముప్పై ఐదు నేను చెప్పింది కూడా అదే. లక్ష ముప్పై ఐదు వేలు, లక్ష ముప్పై ఆరు వేలు దగ్గర శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష ముప్పై ఆరు వేలు, లక్ష ముప్పై ఆరు వేలు దగ్గర శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష ముప్పై ఆరు వేలు, ఒక లక్ష ముప్పై ఆరు వేలు, ఒక లక్ష ముప్పై ఆరు వేలు ఏ అంజిరెడ్డి. ఒక లక్ష లక్ష నలభై వేలు మారెళ్ళ రెడ్డి గారు. ఒక లక్ష నలభై వేలు, ఒక లక్ష నలభై వేలు మారెళ్ళ రెడ్డి గారు. యాభై లక్ష నలభై ఒక్క వెయ్యి దక్కడి శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష నలభై ఒక్క వెయ్యి దక్కడి శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష నలభై రెండు వేలు మారెళ్ళ రెడ్డి గారు. లక్ష నలభై రెండు వేలు మారెళ్ళ రెడ్డి గారు. ఒక లక్ష నలభై రెండు వేలు, లక్ష నలభై రెండు వేలు, లక్ష నలభై మూడు వేలు దక్కిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. ఒక లక్ష నలభై మూడు వేలు, లక్ష నలభై నాలుగు వేలు, లక్ష నలభై ఐదు వేలు మారెళ్ళ రెడ్డి గారు. ఒక లక్ష నలభై ఐదు వేలు, ఒక లక్ష మళ్ళీ పోతే రాదు, మళ్ళీ ముప్పై ఎన్నో మళ్ళీ సంవత్సరం రావాలా, మూడు వందల అరవై రోజులు. ఒక లక్ష నలభై ఐదు వేలు మారెళ్ళ రెడ్డి గారు. ఒక లక్ష నలభై ఐదు వేలు, లక్ష యాభై వేలు దక్కిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష యాభై వేలు, లక్ష యాభై వేలు దక్కిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష యాభై వేలు, యాభై ఒకటి మారెళ్ళ రెడ్డి గారు. ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి, ఒక లక్ష యాభై వేలు దక్కిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష యాభై ఆరు వేలు, లక్ష యాభై ఆరు వేలు, లక్ష యాభై ఆరు వేలు దక్కిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష యాభై ఆరు వేలు. పాడుకునే దాతలు పాడుకునే దాతలు బొమ్మ దగ్గరకు వచ్చి పాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. లక్ష యాభై ఆరు వేలు ఒకటోసారి, ఎంతో సేపు ఆగుతా, ఇబ్బంది ఏం లేదు. లక్ష యాభై ఆరు వేలు, లక్ష యాభై ఆరు వేలు, ఒక లక్ష యాభై వేలు ఒకటేసారి. లక్ష యాభై ఆరు వేలు దగ్గర శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష యాభై ఆరు వేలు, లక్ష యాభై ఆరు వేలు రెండోసారి. నిర్మా రెడీగా ఉన్నాయి మీరు. లక్ష యాభై ఆరు వేలు, లక్ష యాభై ఆరు పాడుకునే దాతలు బొమ్మ దగ్గరికి వచ్చి పాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. లక్ష యాభై ఆరు వేలు దగ్గరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష యాభై ఆరు వేలు ఒకటోసారి, లక్ష యాభై ఆరు వేలు రెండోసారి, లక్ష యాభై ఆరు వేలు, లక్ష యాభై ఆరు వేలు రెండున్నర సారి, లక్ష యాభై ఆరు వేలు మూడోసారి, లక్ష యాభై ఆరు వేలు. హలో హలో శ్రీనివాస్, ఏ బాబు ఒక్క నిమిషం. లడ్డు.